T10 ప్రేక్షకులకు స్వాగతం. telangana రైతాంగ సాయుధ పోరాటం 4000 మంది అమరులయ్యారు, కొన్ని వేల మంది క్షతగాత్రులు అయ్యారు, 10,000 గ్రామాలు ముక్తిపోయాయి, లక్షలాది ఎకరాలు పేదలకు పంచబడ్డాయి. అటువంటి రైతాంగ సాయుధ పోరాటాన్ని కొంతమంది మతోన్మాదం అనొచ్చు, విచ్ఛిన్నకర శక్తి అనొచ్చు. ఈ రైతాంగ సాయుధ పోరాటాన్ని హిందూ ముస్లిం ఘర్షంగా చరిత్రని వక్రీకరించి ఒక సినిమా తీయడం జరిగింది, Razakar ఫైల్స్ అని. నిజంగా ఆ సినిమా తీసేవాళ్ళు కానీ, ఆ సినిమాని ప్రమోట్ చేసేవాళ్ళు కానీ, ఆ ఆలోచన భావాలను సమర్థించేవాళ్ళు కానీ, అసలు telangana రైతాంగ సాయుధ పోరాట చరిత్ర కానీ, నైజాం నిరంకుశత్వంగా గురించి కానీ, లేదా telangana గ్రామాల్లో గడి భూస్వాముల యొక్క, దొరల యొక్క, దేశ్ముఖ్ల యొక్క, పటేల్ యొక్క, పట్వార్ల యొక్క దుర్మార్గాలు, దౌర్జన్యాలు వీళ్ళకేమని తెలుసా? కాబట్టి మనం దీని మీద ఒకసారి ఆలోచిద్దాం. telangana అదే సందర్భంలో కొంతమంది చెప్తారు, నైజాంకి వ్యతిరేకంగా జరిగిన పోరాటాన్ని ముస్లిం వ్యతిరేకంగా పోరాటం చేయడం ప్రయత్నం చేస్తుంటే telangana లో ఈ రైతాంగ సాయుధ పోరాటంలో కానీ, లేదా నైజాంకి వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో కానీ, సంస్థానానికి ప్రధాన రాజధాని అనండి, కేంద్రం అనండి, హైదరాబాద్లో నైజాంకి వ్యతిరేకంగా పోరాటం జరగలేదా? ఏ ఉద్యమాలు జరగలేదా? చాలామంది చెప్తున్నారు హైదరాబాద్లో ఏం జరగలేదు, అది నైజాం యొక్క రాజధాని కాబట్టి ఏమీ జరగలేదని చెప్పి ఒక వాదన తీసుకోవడం ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మనం ఆలోచిద్దాం. 1939లో హైదరాబాద్లో కామ్రేడ్స్ అసోసియేషన్ అని పేరుతోటి ఒక కమ్యూనిస్ట్ గ్రూప్ ఏర్పడింది. అప్పటికే ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్న విద్యావంతులు, మేధావులు, కవులు, అభ్యుదయ ఆలోచనతోటి ఉన్న వ్యక్తులతోటి ఈ కామ్రేడ్స్ అసోసియేషన్లో ఎవరు సభ్యులుగా ఉన్నారు? అప్పటికే ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుని ఒక మేధావులు, కవులు, వామపక్ష భావాలు, అభ్యుదయ భావాలు కలిగిన జావేద్ రజ్వీ, షౌకత్ అలీ, ఆలం కుంద్, ముగ్ధు మహినుద్దీన్, రాజ్ బహదూర్ గౌర్, వీళ్ళ ఐదుగురితోటి హైదరాబాద్ నగరంలో నైజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా, అంటే ఈ కామ్రేడ్స్ అసోసియేషన్ ఎంతమంది ఉన్నారు సభ్యులు? మొదట్లో ఐదుగురు, నలుగురు ముస్లిమ్స్, జావేద్ కానీ, షౌకత్ కానీ, ఆలం కానీ, ముగ్ధుం కానీ, రాజ్బహదూర్ గౌర్. అంటే నిజాం పాలనని, నిజాం నిరంకుశత్వాన్ని, telangana గడిలో ఈ గడి దొరల దుర్మార్గాన్ని, దౌర్జన్యాన్ని వ్యతిరేకించింది కామ్రేడ్స్ అసోసియేషన్. అందులో ప్రధానంగా ఎక్కువ మంది సభ్యులు ఎవరు ఉన్నారు? ముస్లిమ్స్. అంటే ఇక్కడ ఇది హిందూ ముస్లిం ఘర్షణగా కాదు, హిందూ ముస్లిం యొక్క విభేదాలతో జరిగిన పోరాటం కాదు. ఈ జరిగింది telangana రైతాంగ సాయుధ పోరాటం అనేది గడిదల దోపిడీకి వ్యతిరేకంగా, అట్లానే నైజాం నియంత్రణకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం కాబట్టి ఈ ముస్లిమ్స్ హిందువులు ఐక్యంగా ఎర్రజెండా నీడన పోరాటం చేశారు. ఈ కమ్యూనిస్ట్ అసోసియేషన్ అప్పటి భారత కమ్యూనిస్ట్ పార్టీకి అనుబంధంగా పనిచేసింది. తర్వాత 39 తర్వాత ఈ ఆంధ్ర మహాసభకు మద్దతుగా, అలాగే హైదరాబాద్లో అప్పుడప్పుడే ఏదో పారిశ్రామిక అభివృద్ధి చెందుతుంది, ఆ కార్మికుల యొక్క సమస్యలు తీసుకుని, అట్లానే నైజాము యొక్క దోపిడీకి వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలని, ఎన్నో కార్యక్రమాలు నిర్వహించింది. తర్వాత telangana రైతాంగ సాయుధ పోరాటం మొదలైన తర్వాత ఈ కమ్యూనిస్ట్ అసోసియేషను భారత కమ్యూనిస్ట్ పార్టీకి తో కలిసి పనిచేయడం కాకుండా కమ్యూనిస్టులుగా వాళ్ళు భారత కమ్యూనిస్ట్ పార్టీలో విలీనం అవటం జరిగింది. వాళ్ళు హైదరాబాద్లో ఈ telangana రైతాంగ సాయుధ పోరాటంలో గాయపడ్డ వారికి వైద్య సేవలు అందించడం కానీ, జైల్లో ఉన్న ఖైదీలకి న్యాయ సహాయాలు అందించడం కానీ, రకరకాలుగా ప్రజాస్వామ్య హక్కుల కోసం telangana లో, telangana గ్రామాల్లో ఇటు Razakar లు కానీ, ఇటు పటేల్ పట్వార్ల ప్రైవేట్ సైన్యాల రౌడీలు కానీ, ఇటు నిజాం పోలీసులు కానీ, వీళ్ళందరూ కలిపి ఏదైతే telangana రైతాంగం మీద, విప్లవకారుల మీద, telangana రైతాంగ సాయుధ పోరాట వీరుల మీద, telangana ప్రజల మీద, హిందూ కావచ్చు ముస్లిం కావచ్చు, దోపిడీకి, వెట్టికి, బానిసత్వానికి, హింసలకు గురవుతున్న ప్రజల మీద దాడులు చేస్తుంటే ఆ దాడుల్ని ఎదుర్కోవడానికి హైదరాబాద్లో నైజాం యొక్క సంస్థాన కేంద్రం హైదరాబాద్లో కమ్యూనిస్ట్ అసోసియేషను, తర్వాత ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీలో కలిసిన వీళ్ళందరూ కూడా దీనికి ఎంతో సహకారం జరిగింది. అంటే ఈ నిజంగా హిందూ ముస్లిం ఘర్షణ అయితే ఘర్షణగా దీన్ని చిత్రీకరించడం అంటే చరిత్రని వక్రీకరించడమే, చరిత్రని మార్చి చెప్పడమే. ఈ telangana రాష్ట్రంలో ఎప్పుడు పోరాటం జరిగినా కూడా ప్రజల కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం, భూమి కోసం, హక్కుల కోసం, వీటి కోసం పోరాటం జరిగినాయి. కానీ ఎప్పుడు కూడా నైజాం పాలనలో కూడా హిందూ ముస్లిం ప్రజల మధ్య ఘర్షణ ఎప్పుడు జరగలేదు. Razakar లు నైజాం కనుకో నైజాం మద్దతుగా ప్రజల మీద దాడి చేసి ఉండొచ్చు, అట్లా దాడి చేశారు. అదే సందర్భంలో పటేల్ పట్టవారులకి అండగా ఉండి వాళ్ళ భూముల్ని, వాళ్ళ దోపిడీని కాపాడడానికి Razakar లు ప్రజల మీద దాడి చేశారు. అట్లా నిజాం సైన్యాలు దాడి చేసినాయి. కానీ ఎప్పుడు కూడా ప్రజల మధ్య మాత్రం హిందువులు ముస్లిం అనే భావమే లేదు. మేమందరం ఈ దొరల దోపిడీ గురవుతున్నాం, నిజాం నియంత యొక్క పాలనకు బలవుతుందని ఉద్దేశంతో వాళ్ళు పోరాటం చేశారు. ఆ పోరాటాన్ని ఒక గొప్ప వర్గ పోరాటంగా, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగిన పోరాటంగానే జరిగింది. అది వాస్తవం, చారిత్రక వాస్తవం. ఎవరైతే చరిత్ర తెలియని ద్రోహులో, లేకపోతే ఈ telangana ప్రజల మధ్య మత వైషమ్యాన్ని సృష్టించాలనే కొన్ని దుష్టశక్తులు దాన్ని హిందూ ముస్లిం ఘర్షణగా సృష్టించడం అంటే ఈ telangana ప్రజల యొక్క చరిత్రను అవమానించడమే, telangana యొక్క ప్రజలను అవమానించడమే అని చెప్తూ మీకు అందరికీ ధన్యవాదాలు.